డిఎస్సిలో 55 టార్గెట్ సార్. ఇప్పుడు 150లో నిన్న రాత్రి కూడా ఒక 35 అప్లికేషన్ పంపించాను సార్. ఇప్పుడు 158 3 అది ఎస్ఎల్బిసి సార్, వాళ్ళు 4,000 balance sir.
4,000 4,000 pending.
Next మనకి బేసిక్ ట్రైనింగ్ 5,400 అయిపోయారు సార్. మనకి
ఒకసారి మేము చూపిస్తున్నాం.
బియాండ్ ఎస్ఎల్ఏ లేకుండా విత్ ఇన్ ఎస్ఎల్ఏలోనే అప్రూవల్స్ ఇవ్వాలని చెప్పడం జరిగింది. తర్వాత పిఎం విశ్వకర్మ, తర్వాత క్లస్టర్స్ మీద రివ్యూ జరిగింది. తర్వాత sanction of Incentives అవన్నీ కూడా చేసాము.
Sir, good morning sir. Good morning sir. Auto
అవన్నీ కూడా శాంక్షన్ లెటర్స్ జనరేట్ చేసి ఎంటర్ప్రినర్స్కి పంపించి రిలీజ్ కోసం అని చెప్పి కమిషనర్ ఆఫ్ ఇండస్ట్రీస్కి రెఫర్ చేయడం జరిగింది. నెక్స్ట్ పిఎంఈజీపీ 24-25 ఏంటంటే
ఇప్పుడు ఎక్కడున్నారు సార్? ఆయన వన్ వరకు
ఇప్పుడు స్టార్టింగ్లో గవర్నమెంట్ రెస్ట్రిక్షన్ పెట్టి ఓన్లీ ఎస్సీ ఎస్టీ ఎంటర్ప్రినర్స్కి మాత్రమే అప్లికేషన్ స్పాన్సర్ చేయాలని కండిషన్ పెట్టింది. ఆ తర్వాత రీసెంట్గా ఆగస్ట్ నుంచి ఆ కండిషన్ రిలాక్స్ చేసేసి అందరికీ ప్రపోజల్స్ పంపిస్తున్నాము. ఇప్పుడు 25-26లో మనకి 10 శాంక్షన్స్ వచ్చినాయి. అవి నెక్స్ట్ ఐటెంలో రివ్యూ చేస్తాము. తర్వాత ఒక ప్రైవేట్ ఇండస్ట్రియల్ పార్క్ ప్రపోజల్ వచ్చినందువల్ల స్పెషల్ డిఐపిసి ఒకటి కండక్ట్ చేసాము. అది 28. దానికి ఆ మినిట్స్ రాటిఫై చేయడానికి ఇక్కడ అజెండాలో పెట్టాము. తర్వాత ఎక్స్పోర్ట్స్ వచ్చి మేజర్ ఎక్స్పోర్ట్స్ మనకి స్పైసెస్ అండ్ టొబాకో ఉన్నాయి ఈ ఎజెండాలో. యాక్చువల్గా ప్రీవియస్ మీటింగ్ జరిగిన తర్వాత నుంచి మనం పెట్టాము. 1/6/2025 to నిన్నటి దాకా 29 August 2025 వరకు మనకి టోటల్గా ప్రపోజల్స్ 1070 వచ్చినాయి. 1070లో దాదాపు అన్నీ కూడా విత్ ఇన్ ఎస్ఎల్లోనే అప్రూవ్ చేసాము. But still AP pollution control బోర్డులో 22 పెండింగ్ ఉన్నాయి sir present.
చాలా
But they are in within SLA sir.
వీటిలో ఏమైనా బియాండ్ ఎస్ఎల్ఏ ఉన్నాయా?
లేదు సార్, మన ఏం లేదు సార్.
మిస్సింగ్ ఇన్ఫర్మేషన్ రిక్వెస్ట్ ఉన్నాయి చూడండి, పెండింగ్
అది
పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో.
అర్బన్ అథారిటీ కాదు సార్, మన ఎంఏయుడిలో ఉంది సార్. ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్లో ఒక 7
Last column, missing information requested, approved, rejected, pending 6. Table last column,
6 pending ఉన్నాయి sir.
pollution control board
అవి only yes sir, pollution, yes shortfall information PCB.
missing information.
అవి క్లారిఫై.
చిలకలూరిపేట ఎమ్మెల్యే గారు ఒకటి రికమెండ్ చేశారు సార్, మరికపూడి అని చెప్పేసి అక్కడ. కానీ ఇది వాటర్ బాడీ సార్, అది భోగపురం పోతుంది. ఇది మళ్ళీ లెంతీ ప్రాసెస్ సార్. ఏమైనా ఆల్టర్నేటివ్ అయితే
జేసీ గారితో కూర్చొని ల్యాండ్ అండ్ లొకేషన్ వాటిని డిస్కస్ చేసి.
సార్. ఓకే.